దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి అబ్రహాము జీవితం ద్వారా ప్రభు కొన్ని విషయాలు మనకు తెలియజేయాలని కోరుతూ ఉన్నాడు. క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అనుభవాలు ఉంటాయి. ఒకటి, ప్రభువును సొంత రక్షకునిగా కలిగి ఉండడం. రెండవదిగా మందిరానికి రావడం, ప్రభు బలలో పాలు పంపులు పొందడం, దేవుని యొక్క సేవను జరిగించడం, లేకపోతే ప్రభు బలలో పాలు పంపులు పొందడం కదా. కొంతమంది ఉదయాన్నే ప్రభు బల్ల ఉంటే సాయంత్రం రావడం స్టైల్ పెట్టుకున్నారు. సాయంత్రం చర్చికి వచ్చేసి ఉదయం అంతా ఏదో పనులు చేసుకొని సాయంత్రం చర్చికి వచ్చి ఏదో ప్రార్థనకు వచ్చామనే తృప్తిలో ఉంటారు. దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుని బల్లలో చేయవేయకపోవడం క్రైస్తవ జీవితంలో మనం చేసేటువంటి ఒక పెద్ద తప్పుల్లో ఒక తప్పు. ఆది సంఘము అనుదినము ఇంటింటా కూడుకొనుచు రొట్టె విరుస్తూ ఉన్నారు. వారు అనుదినం చేస్తూ ఉంటే వారానికి ఒక్క మారు కూడా ప్రభు బలలో చేయి వేయకపోవడం అనేటువంటిది చాలా చెడ్డ లక్షణం అని నేను చెబుతూ ఉన్నాను. ఎవరైనా ఎవరైనా ప్రభు బలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటే దేవుని సేవకునిగా మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నాను, don't do that. అది చేయవద్దు. సాయంత్రపు ఆరాధన ఉంచింది ప్రభు బలను ఎగరగొట్టి మన పనులు చేసుకొని ఇంటిలో శుభ్రంగా ఇంటి పనులు వంట పనులు చేసుకొని సాయంత్రం ఆరు వరకు నిద్రపోయి ఏడు గంటలకు చర్చికి రమ్మనడానికి సాయంత్రపు ఆరాధన లేదు. ప్రభు దగ్గర మరొకసారి గడపడానికి మనము దేవుని సన్నిధానంలోనికి వస్తాం, అంతే తప్ప వేరొక అర్థం కాదు. కాబట్టి క్రైస్తవ జీవితంలో అనేకమైన అనుభవాలు ఉంటాయి కదా, ప్రాముఖ్యమైన అనుభవాలు. దేవుని సేవ జరిగించడం, దేవుని కొరకు వాడబడ్డం, ఇవి అనుభవాలు ఉంటాయి. కానీ ఈ అనుభవాలన్నిటి మనము ఆలోచన చేస్తే ఇవన్నీ కూడా ఒకే ఒక దానిపైన ఆధారపడి ఉంటాయి. నీవు రక్షించబడ్డమైనా, దేవుని సేవ జరిగించడమైనా, ప్రభు బలలో పాలు పంపులు పొందడమైనా, లేకపోతే దేవునికి నీ దశం భాగాలు వేయడమైనా, సేవ జరిగించడమైనా, సేవ ఎగరగొట్టకుండా ఉండడమైనా, లేదా సేవకు దూరం కావడమైనా, అన్నీ కూడా ఒకే ఒక దానిపైన ఆధారపడి ఉంటాయి. అది మంచిదైనా చెడ్డదైనా, ఏదైనా, నీ వ్యక్తిగతమైనదైనా, కుటుంబపరమైనదైనా, లేకపోతే ఆ ఆరోగ్యానికి సంబంధించిందైనా, ఆర్థికానికి, ఎనీథింగ్ ఇన్ this world, అంటే ఈ లోకానికి సంబంధించిందైనా, లేకపోతే పరలోకానికి సంబంధించిన ఏదైనా కూడా గుర్తుంచుకోండి, ఒకే ఒక దానిపైన ఆధారపడి ఉంటుంది. అదేంటంటే నువ్వు చేసే తీర్మానం. నువ్వు చేసే తీర్మానం. నేను ప్రభుని అంగీకరించను అంటే నీ తీర్మానాన్ని దేవుడు ఏమి కాదనడండి, దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు, ఓకే అంటాడు. ఒకవేళ నువ్వు చర్చికి రాను అని నువ్వు అనుకున్నావంటే, if it is your decision, God will not force you. దేవుడు నిన్ను బలవంతం చేయడు. కానీ అది మంచి నిర్ణయమో చెడు నిర్ణయమో నీకే తెలుసు, నీకే తెలుసు. దేవుని బిడలారా, మరి క్రైస్తవ జీవితంలోనైనా వ్యక్తిగత జీవితంలోనైనా తీర్మానాలు అంత ప్రాముఖ్యమైనవి, తీర్మానాలు అంత ప్రాముఖ్యమైనవి. దేవుని బిడలారా, ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం నుంచి మనం గమనిస్తే అబ్రహాము జీవితం ప్రారంభమవుతుంది. అబ్రహాము జీవితం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత దేవుడు అతన్ని అబ్రహాముగా మార్చాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుంచి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం వరకు అబ్రహామును గురించి బైబిల్ గ్రంథంలో we can see the sequence. ఒక థ్రెడ్ను మనం గమనిస్తామండి, ఒక ఒక దారాన్ని మనం గమనిస్తాం. వరుసగా అబ్రహాము జీవితాన్ని గురించి రాస్తూ వెళ్తాడు పరిశుద్ధాత్మ దేవుడు, లేదా పరిశుద్ధాత్మ దేవుడు వివరిస్తూ వెళతాడు. ఎందుకు అబ్రహాము జీవితంలో అంత గొప్పగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది? ఎందుకు వ్రాయబడింది? దేవుని బిడలారా, ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుంచి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం వరకు అబ్రహాము పేర్లు కనబడుతూనే వెళ్తాయి. అబ్రహామును గురించి, అబ్రహాము కుటుంబాన్ని గురించి, భార్యను గురించి, తన కుమారుని గురించి కనబడుతూనే వెళ్తాయి. ఏంటి కారణం అంటే అబ్రహాము జీవితంలో ఒక తీర్మానం, అబ్రహాము జీవితంలో ఉండేటువంటి ఒక తీర్మానం. దేవుడు అన్నాడు, అబ్రహామా నేను చూపించు దేశానికి వెళ్ళు. దేవుడు అది దేవుడు చెప్పిన మాట. అప్పుడు అబ్రహాం దగ్గర ఒక తీర్మానం ఉంది, నేను చూపించే దేశానికి వెళ్ళాలనా, ఇక్కడే ఉండాలనా? ఒక తీర్మానం దగ్గరకు వచ్చేసాడు, చెయ్యాలనా చేయకూడదా? ఎప్పుడైతే అబ్రహాము జీవితంలో మొదటి వచనంలో దేవుడు మాట్లాడతాడు, నాలుగో వచనంలో ఒక విషయం కనపడుతుంది. చూడండి, నాలుగో వచనం చదువుదాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. అబ్రహాము వెళ్ళెను. దేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితంలో ఈ నాలుగో వచనం ఉంది చూసారా? యెహోవా అతనితో చెప్పిన ప్రకారము వెళ్ళెను. ఆ ఒక్క తీర్మానమే అబ్రహామును చరిత్రలో నిలబెట్టిందండి. లేకపోతే అబ్రహాము ఊరు అనే ప్రాంతంలో ఉండేటువంటి ఒక మామూలు వ్యక్తిగానే, వ్యాపారం చేసుకునే వ్యక్తిగానే ఉండేవాడు. లేకపోతే ఆ అబ్రహాము అతని ఊరికే పరిమితమయ్యేటువంటి వ్యక్తి, అతని ప్రాంతానికే పరిమితమయ్యేటువంటి వాడు. కానీ ఈ దినాన క్రైస్తవులైనా, ముస్లిం సోదరులైనా, యూదులైనా అబ్రహాముకు చాలా విలువనిస్తారు, చాలా గుర్తింపునిస్తారు. ఎందుకంటే అబ్రహాము జీవితంలో నాలుగవ వచనంలో ఒక తీర్మానం చేశాడు. He has made a decision. దేవుని బిడలారా, క్రైస్తవ జీవితంలో నిన్ను చెడగొట్టేదైనా, నిన్ను బాగు చేసేదైనా, నిన్ను పైకి తీసుకొచ్చేదైనా, పడగొట్టేదైనా, నీ జీవితంలో ఒక నష్టాన్ని కలగజేసేదైనా, ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చేదైనా, ఒక ఆరోగ్యాన్ని ఇచ్చేదైనా, దీవెనలు ఇచ్చేదైనా, లేకపోతే ఒక ఒక అనారోగ్యాన్ని నీకు కొని తెచ్చేదైనా, ఏదైనా ఉంటుంది అంటే ఒక తీర్మానం, ఒక తీర్మానం. దేవుని బిడలారా, మన జీవితంలో మనం చేసేటువంటి తీర్మానాలే మనల్ని చాలా ఉన్నతమైన స్థానంలోనికి తీసుకొని వెళ్తాయి, లేదా చాలా తక్కువ స్థానంలోనికి తీసుకొని వెళ్తాయి.
చాలామంది ఎంబీఏ చదివినటువంటి వాళ్ళకు ఈ యొక్క ఇన్సిడెంట్ తెలిసే ఉంటుంది. డెసిషన్ మేకింగ్ అనేటువంటిది వాళ్ళకు ఒక ఇంపార్టెంట్. బిజినెస్లో డెసిషన్స్ అనేటువంటివి చాలా ప్రాముఖ్యం. ఆ మాటకు వస్తే ప్రతి చోట డెసిషన్స్ ప్రాముఖ్యమైనవే ప్రాముఖ్యమైనవే. సో ఒక బిజినెస్ మ్యాగ్నెట్ దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళాడు. అంటే అత్యధికంగా అత్యధికంగా తన బిజినెస్లో దీవించబడినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి ఒక యవనస్తుడు వెళ్ళాడు. అతడు తన జీవితంలో బిజినెస్ చేయాలనుకున్నాడు. బిజినెస్ చేయాలనుకొని ఆ బిజినెస్లో నేను పైకి రావాలంటే ఇతడు బిజినెస్లో చాలా ఆశీర్వదించబడ్డాడు కదా ఆశీర్వదించబడ్డాడు కదా కాబట్టి ఇతని దగ్గరికి నేను వెళ్తాను అని అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు బిజినెస్లో ఇంత పైకి వచ్చేసావు, ఇంతగా నువ్వు దీవించబడ్డావు, ఇంతగా నువ్వు ఆశీర్వదించబడ్డావు, ఇంతగా నువ్వు పైకి వచ్చేసావు, ఇంతగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది నీకు, what is the secret? Secret అప్పుడు ఆయన చెప్పాడు, వెరీ సింపుల్, రెండే రెండు పదాలు రెండే రెండు పదాలు చెప్పాడు. నీ సీక్రెట్ అంతా దేనిపైన ఆధారపడి ఉంటుందంటే, లేదా ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదాలు, హెచ్చింపు, బ్లెస్సింగ్స్ అని, లేకపోతే బిజినెస్లో నేను ఎక్కడైనా రెండే రెండు పదాలపైన ఆధారపడి ఉంటాయి. రైట్ డెసిషన్, సరి అయిన నిర్ణయం, తీర్మానం, సరైన నిర్ణయం, తీర్మానం. అప్పుడు ఆ యవనస్తుడు అడిగాడు, ఓకే ఇది బాగానే ఉంది, విన్నానులే అన్నట్టుగా, ఒకవేళ ఎందుకు ఒక వ్యక్తి తప్పు చేస్తాడు, ఎందుకు బిజినెస్లో పడిపోతాడు, ఎందుకు ఆ వ్యక్తి ఆర్థికంగా నలిగిపోతాడు, లేకపోతే బిజినెస్లో ఓడిపోతాడు, తను చేయది చేయకుండా ఆగిపోతాడు, ఎందుకు అని అడిగితే ఆయన అన్నాడు, again two words only, two words ఏంటంటే రాంగ్ డెసిషన్. పైకి రావాలి అంటే సరి అయిన నిర్ణయం, పడిపోవాలి అంటే తప్పుడు నిర్ణయం. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది అంతే. పైకి రావడమైనా లేకపోతే పడిపోవడమైనా రెండు కూడా జరిగేటువంటిది ఒకే ఒకటి. ఏంటి తెలుసా? ఖచ్చితంగా ఒక వ్యక్తి జీవితంలో చేసే సరి అయిన నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు. ఇది నా దేవుని వాక్యంలో నుంచి అబ్రహాము జీవితంలో ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు మాట్లాడు, అబ్రహామా నేను చూపించు దేశానికి వెళ్ళు అబ్రహామా అన్నాడు. అబ్రహాం ఏం చేశాడు తెలుసా? నాలుగవ వచనంలో ఒక సరి అయిన నిర్ణయం తీసుకున్నాడు. అందుకే బైబిల్లోనైనా, చరిత్రలోనైనా, దేశాల మధ్య అయినా, వ్యక్తుల మధ్య అయినా, మతాల మధ్య అయినా అబ్రహాముకు ఒక స్థానం ఉంది, అబ్రహాముకు ఒక స్థానం ఉంది. ఇదేనా దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏంటంటే, ఎందుకు మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, ఎలాంటి విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, సరి అయిన నిర్ణయాలు ఎలా తీసుకుంటాం అనే దాని గురించి కాదు ఈరోజు దేవుడు మనతో మాట్లాడేది. ఇది నాకు సందేశం. తప్పుడు నిర్ణయాలు ఎందుకు తీసుకుంటాం, ఏ కారణాన్ని బట్టి మన జీవితంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, అది వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, మన విద్యలో కానీ తప్పుడు నిర్ణయాల జోలికి మనం ఎందుకు వెళతాం, ఎందుకు వెళతాం అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడలారా, మొట్టమొదటిగా ఒక తప్పుడు నిర్ణయం ఎందుకు వస్తుంది అంటే ఆదికాండం మూడవ అధ్యాయం.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పనని సర్పముతో అనెను.
దేవుని బిడ్డలారా, ఈ ఆదికాండం మూడవ అధ్యాయం రెండవ వచనం మనకందరికీ పరిచయమే. దేవుడు ఆదాము హవ్వను కలగజేశాడు. దేవుడు నాటిన తోట అని బైబిల్లో వ్రాయబడింది. దేవుడే దేవుడే ఆ తోటను డిజైన్ చేసాడంటండి. ఎక్కడ ఏ చెట్లు ఉండాలి, ఎక్కడ ఆదాము ఉండాలి, వీళ్ళు ఎక్కడ ఉండాలి, దేవుడు డిజైన్ చేసినటువంటి గార్డెన్ కదా. ఇప్పుడు కడప చాలా రెనోవేషన్స్ కూడా వెళుతుంది, చాలా మార్పులు జరుగుతున్నాయి. ఎక్కడంటే అక్కడ ఏంటి సర్కిల్స్ దగ్గర మంచి మంచి స్తూపాలు రావడం, తర్వాత అక్కడక్కడ పార్కులు కూడా రెడీ చేశారు. సో పార్కులు మనిషి జ్ఞానాన్ని చూపిస్తాయి. అరే ఇంత చిన్న దాంట్లో ఎంత క్రియేటివిటీ ఉంది అని మనకు అనిపిస్తుంది. అంటే మనిషి వేసినటువంటి ఒక డిజైన్, మనిషి చేసిన ఎగ్జిక్యూషన్ మనకు ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. దేవుడు నాటిన తోట ఏదైనా తోట అండి. మరి ఆ తోట ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ ఏదైనా తోటలో భార్యాభర్తలు, కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్తలు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. బైబిల్లో వ్రాయబడింది, అక్కడికి సాతాను వచ్చాడు. సాతాను వచ్చి ఆ స్త్రీతో అంటున్నాడు, రెండవ వచనం, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదని నేను చెప్పనని సర్పముతో అనెను. దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వల జీవితంలో వాళ్ళ ఎదుటికి ఒక పరిస్థితి వచ్చింది. సాతాను వచ్చి సర్పం రూపంలో అంటాడు, ఇది నిజమా? దేవుడి చెట్ల ఫలాలన్నీ తినొద్దన్నాడా, తినొచ్చన్నాడా? వెరీ సింపుల్ క్వశ్చన్, తినాలనా తినకూడదా? ఇప్పుడు ఆదాము హవ్వ చెప్పినటువంటి జవాబు ఏంటంటే, మేము తినవచ్చు, కానీ తోట చెట్ల మధ్యలో ఉండేటువంటి ఆ ఆ యొక్క మంచి చెడల తెలివినిచ్చు వృక్ష ఫలాలను మేము తినకూడదు. అప్పుడు సాతాను అంటే, లేదు లేదు, అవి తింటే మీరు దేవతల్లాగా ఉంటారు. ఇప్పుడు హవ్వ తన జీవితంలో ఒక డెసిసివ్ పాయింట్లోనికి వచ్చింది. దేవుడు చెప్పిన మాట విని మంచి నిర్ణయం తీసుకోవాలనా, సాతాను చెప్పిన మాట విని వేరొక నిర్ణయం తీసుకోవాలనా? దేవుని బిడ్డలారా, ఎందుకు హవ్వ ఒక తప్పుడు నిర్ణయం చేసింది అంటే ఒకటే ఒకటి. దేవుని బిడ్డలారా, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, చల్లపూట దేవుడు వచ్చి వారితో మాట్లాడేవాడు. ప్రతిరోజు చల్లపూట సాయంత్రం అవుతున్నా కానీ చల్లగా వాతావరణం ఏర్పడితే వెంటనే దేవుడు పరలోకాన్ని దిగి వచ్చి భూలోకంలో ఏదైనా తోటలో ఆదాము హవ్వలతో నడిచేవాడు. కానీ ఆదాము హవ్వలతో నడిచినటువంటి ఆ ప్రతి క్షణము వారి జీవితంలో అద్భుతంగానే ఉన్నింది. ఒకవేళ వాళ్ళ డౌట్లు అడిగింటారు, ఈ చెట్టు ఫలం మేము తినొచ్చా, ఇది మేము తినొచ్చా, ఇది తినకూడదా, ఇది మనిషికి పనికొచ్చేదా, జంతువులకు పనికొచ్చేదా? ఒకవేళ తింటూ ఉంటే దేవుడు చెప్పినట్టు వద్దు వద్దు, అది మీకు కాదు, పశువుల కోసం. అందుకే ఆదాము హవ్వలకు ఏ హెల్త్ ఇష్యూ లేకుండా దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు హవ్వ దగ్గరికి సాతాను వచ్చి అంటున్నాడు, తినవచ్చా? నాకు అనిపిస్తుంది, ఒక తప్పుడు నిర్ణయం చేయడానికి సాతానుకు అవకాశం ఎందుకు ఇచ్చిందంటే, ఒక్క మాట హవ్వ అనింటే చల్లపూట దేవుడు దిగి వస్తాడు, సాయంత్రం దేవుడు వస్తాడు. ఈ సాయంత్రం దేవుణ్ణి అడిగి మేము తినవచ్చా, తింటే నిజంగా దేవతల్లాగా ఉంటామా అని కనుక్కొని తింటాం అని ఉంటే ఏమైందండి? సరి అయిన నిర్ణయంలోనికి హవ్వ వచ్చిండు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? దేవుని యొక్క దేవుని యొక్క ఆలోచనలను పట్టించుకొనకుండా, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోకుండా, దేవుని అడగకుండా, దేవుని పర్మిషన్ తీసుకోకుండా తన జీవితాల్లో ఒక తప్పుడు నిర్ణయంలోనికి వెళ్ళింది. అంటే మనిషి ఎప్పుడు తప్పుడు నిర్ణయాలు చేస్తాడు తెలుసా? When you doesn't seek the counsel of the Lord, దేవుని యొక్క ఆలోచనలను గుర్తెరగనప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో తప్పులు జరుగుతాయండి. ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి, తప్పుడు నిర్ణయాల్లోనికి వస్తాం. ఇది నన్ను దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, తప్పుడు నిర్ణయాలు ఎందుకు చేస్తాం? ఒకటే ఒకటి, when you don't find the will of the Lord, when you don't seek the counsel of the Lord, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు కనుక్కోలేనటువంటి వ్యక్తివైతే, దేవుని అడగలేని వ్యక్తివైతే, దేవుని దగ్గర ఒక్క నిమిషం అవ్వ వెంటనే తిన్నా తినకపోయినా వెంటనే తినమని కూడా సాతాను ఏం చెప్పలేదండి. తినొచ్చా తినకూడదా, తింటే దేవతల్లాగా ఉంటారు అని చెప్పిందే కానీ నువ్వు ఖచ్చితంగా తినాలి, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తుంటే తిను అని ఆ రకంగా ఏం చెప్పలేదు, బలవంతం ఏం చేయలేదు. సాతాను కూడా చాలా డీసెంట్గా చెప్పేశాడు, తినొచ్చా తినకూడదా, that's all. అవ్వ ఒక తీర్మానం చేయాలి, సాయంత్రం దేవుణ్ణి అడుగుతాను, నాకు తెలియదు, నా భర్తనైనా అడుగుతాను, లేకపోతే ఒకవేళ అనుకుని అడుగుతాను, నా భర్తతో ఏం పనిలే, నేను చెప్పినట్టు వింటాడు అనుకునిందో ఏమో, మరి నాకు తెలియదు నాకు తెలియదు సాయంత్రం దేవుణ్ణి అడుగుతానని అంటే పరిస్థితి ఎంత అద్భుతంగా ఉండో. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో తప్పుడు నిర్ణయాల కారణం ఏంటంటే దేవుని ఆలోచన మనం కోరం, దేవుని దగ్గర మనం ప్రార్థించాం, దేవా ఇది నీ చిత్తమా కాదా అనేటువంటిది దేవుని దగ్గర విచారించనటువంటి వ్యక్తి తన జీవితంలో ఖచ్చితంగా తప్పుడు నిర్ణయంలోనికి వెళ్ళిపోతాడు, తప్పుడు నిర్ణయంలోనికి వెళ్ళిపోతాడు. Lot of decisions will be there in front of us every day. ప్రతిరోజు ప్రతిరోజు నీ ఎదుట అనేకమైన తీర్మానాలు నువ్వు చేయవలసి ఉంటుంది. ఆ తీర్మానాలలో ఇది దేవుని చిత్తమా, ప్రభువా నీ చిత్తమైతే నేను చేయనట్లుగా నాకు సహాయం చేయి అని దేవుని చిత్తం పైన ఆధారపడే వ్యక్తి జీవితంలో దేవుని యొక్క కార్యాలను మనం చూస్తాం, దేవుని యొక్క కార్యాలను మనం చూస్తాం. అందుకే కీర్తనకారుడు కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి.
నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నీకు ఉపదేశం చేస్తాను, రెండవదిగా నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. అబ్బా, ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు అంటే నువ్వు ఏ మార్గాలు నడవాల్సింది నేను బోధిస్తాను. దేవుని బోధ ఏంటి తెలుసా? రక్షించబడు అనే బోధే కాదు, దీవించబడు అనేటువంటి బోధే కాదు, లేకపోతే నీ జీవితంలో ఇది చెయ్యి అని చెప్పేటువంటి ఉపదేశము కూడా దేవుడు ఇస్తాడు. నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను దేవుడు అంటున్నాడు. I'm going to teach you. దేవుని బిడ్డలారా, మనం తప్పుడు నిర్ణయాలు చేసి బాధపడి నష్టపడక ముందే ఈరోజు దేవుడు అంటున్నాడు, జనవరి నెల అయిపోయింది, ఒకవేళ తప్పుడు నిర్ణయాలు ఏమైనా చేసావేమో ఫిబ్రవరి నెలలో ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో తప్పుడు నిర్ణయాలు చేయకుండా ఉండునట్లుగా దేవుని వైపు చూద్దాం, దేవుని వైపు తిరుగుదాం. హవ్వ, నువ్వు ఎందుకు ఒక తప్పుడు నిర్ణయం చేసావు? ఆమె అంటుంది, దేవుని అడిగింటే ఎంత బాగుండో, అదొక్కటి నేను చేసింటే ఎంత బాగుండో, ఎంత బాగుండో. ఇది నాన్న దేవుని అడుగుతున్నామా? మనం దేవుని విషయాల బట్టి దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నామా? చాలా సందర్భాల్లో సొంత నిర్ణయాలు తీసుకుంటాం. దేవుని ఆలోచన కానీ దేవుని నడవలసిన మార్గాన్ని బోధిస్తానని దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఆ మాట మనం పట్టించుకోకుండా ఉంటాం, ఆ మాట మనం పట్టించుకోకుండా ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మేము కడప నుంచి మా జీవితంలో ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి మేము వెళ్ళవలసి వచ్చింది. It was not my will. నేను సొంత నిర్ణయం తీసుకోలేదండి, సొంత నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే నాకు వచ్చినటువంటి ఉద్యోగంలో వచ్చినటువంటి కొన్ని పరిస్థితుల గుండా I have to move to another place. అస్సలు నాకు ఇష్టం లేదు. ప్రార్థన చేస్తుంటే దేవుడు వెళ్ళమనే ప్రేరేపణ. అనేక మందితో నేను మాట్లాడడం, వాళ్ళు కూడా ప్రార్థన చేసి బ్రదర్ మీరు వెళ్ళడం దేవుని యొక్క చిత్తం. కానీ నాకు మాత్రం అస్సలు ఇష్టం లేదు. చాలా తప్పుడుగా అనుకున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏవేవో పుకార్లు షికార్లు చేసే. కానీ నా జీవితంలో నేను ఒక్కటే ఒకటి అనుకున్నాను, ప్రభా ఏది ఏమైనా నీ చిత్తానికి లోబడతాను. It was a very difficult for us to move for move from Kadapa to that particular place. అక్కడికి వెళ్ళడం చాలా సులువైనటువంటిది కాదు, చాలా కష్టంతో కూడినటువంటిది. చిన్న బిడ్డలు మా దగ్గర ఉన్నారు, కొత్త ప్రాంతానికి వెళ్ళాలి. కొత్త ప్రాంతంలో వెళ్ళిన తర్వాత ఎంతగానో మేము స్ట్రగుల్ అయ్యాం అక్కడ. ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. కొత్త పరిస్థితులు. మేము తీసుకున్నటువంటి మాకు ఇల్లు ఎక్కడ చూపించారు తెలుసా? ఎక్కడైతే చుట్టూ దొంగలు ఉంటారో అక్కడ మాకు ఇల్లు తీశారు. చుట్టూ దొంగలు. ఆ ప్రాంతము దొంగలకు పేరెన్నికగన్న ప్రాంతం. ప్రతి ఆదివారం ఇక్కడ పరిచర్య ముగించుకొని మేము అక్కడికి వెళితే మధ్యరాత్రి రెండున్నర ప్రాంతంలో అక్కడ దిగేవాళ్ళం. That is the right time. దొంగలకు అది రైట్ టైం. కానీ ఆ ఆ సమయంలో బస్సు అక్కడ నిలబెట్టాలంటే డ్రైవర్ కండక్టర్స్ తిట్టేవారు, ఏంటి సార్ ఇక్కడ నిలబెడతారేంటి, ఇక్కడ నిలబెడతారేంటి? లేదండి చిన్నపిల్లలు ఉన్నారు. తిట్లు తిట్టించుకొని నిలబడి నిలబడిన తర్వాత అక్కడ నుంచి చిమ్మ చీకట్లో నడుచుకుంటూ వెళ్ళేటువంటి వారం నడుచుకుంటూ వెళ్ళేటువంటి వారం. ఒకరోజు మా ఫ్యాకల్టీ మమ్మల్ని అడిగారు, మీరు ఎక్కడుంటారు అని అడిగారు. మేము చెప్పాం ఫలానా ప్రాంతంలో. ఆ ప్రాంతంలో ఉన్నారన్నారు. ఏమైంది అన్నాను. విపరీతంగా దొంగతనాలు జరుగుతాయి అక్కడ, విపరీతంగా దొంగతనాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, దొంగల మధ్య దొంగతనాలు జరిగే స్థలంలో మేము వెళ్ళాం. It was so difficult for us. కానీ దేవుని చిత్తానికి లోబడి అక్కడికి వెళ్ళామండి. God trained us. అక్కడ అనేకమైన పరిస్థితులు గుండా తీసుకొని వెళ్ళి దేవుడు మమ్మల్ని ట్రైనింగ్ చేశాడు. ఇక్కడ పరిచర్య ప్రారంభానికి ముందు అక్కడికి తీసుకొని వెళ్ళాడు.
It was tough time. Travelling అయినా, ఫుడ్ అయినా, హ్యాబిట్స్ అయినా, క్లైమేట్ అయినా, everywhere we have to face a difficult situation. పిల్లలకైతే ఎట్లా ఉండేటువంటిది, చిన్న పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు రాయచోటి దాటుతున్నా కానీ వాళ్ళకు జలుబు స్టార్ట్ అయ్యేటువంటిది. ఎందుకు తెలుసా? చల్లటి వాతావరణంలోనికి వెళ్ళిపోయేటువంటి వాళ్ళం. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకొక వాతావరణం, ఇక్కడ ఎక్స్ట్రీమ్ కోల్డ్, ఎక్స్ట్రీమ్ హీట్, పిల్లల యొక్క హెల్త్ భలే డిస్టర్బ్ అయిపోయేటువంటిది. But still we have to show obedience to the Lord. అక్కడ దేవుడు అనేక మంది యవనస్తులు బాప్తీసం గుండా వెళ్ళారు, సంఘాలను ఉజ్జీవపరిచాం. రెండవదిగా దేవుడు మమ్మల్ని ట్రైన్ చేశాడండి. అక్కడ నుంచి నేరుగా సేవలోనికి తీసుకొని వచ్చాడు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆయా సందర్భాలలో మనుషుల మాటలకు లోబడితే కొన్ని సందర్భాలలో తప్పుడు నిర్ణయాలు చేస్తాం. దేవుని మాటకు లోబడితే, దేవుని ఆలోచనకు మనము విధేయులము కాగలిగితే we will make a right decisions in our life. మన జీవితంలో సరి అయిన నిర్ణయాలు చేస్తాం, సరి అయిన నిర్ణయాలు చేస్తాం. దేవుని బిడలారా, తప్పుడు నిర్ణయాలు చేయడానికి కారణం ఏంటి తెలుసా? సొంత ఆలోచనలోనికి వెళ్ళిపోతాం. దేవుడు ఉన్నాడు. మన దేవుడు ఎవరు తెలుసా అండి? మూగవాడు కాదు, నీతో మాట్లాడే దేవుడు. ఆయన దగ్గర నువ్వు ప్రార్థించాలి. ప్రభా, ఇది నీ చిత్తమా కాదా నాకు తెలియజేయ ప్రభా, నాతో మాట్లాడు ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతావు, ఎలా మాట్లాడుతావు మాట్లాడు ప్రభా, I will show obedience to you. దేవా, నీకు నేను విధేయత చూపుతాను ప్రభా. హవ్వ ఒక్క పని చేసి ఉంటే తన జీవితంలో తప్పుడు నిర్ణయంలోనికి వెళ్ళేది కాదు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నేను నడవలసిన మార్గమును నాకు బోధించు ప్రభా, బోధించు ప్రభా, తప్పుడు నిర్ణయాలు చేయకుండా నాకు నీ బోధ కావాలి ప్రభా. హవ్వ సాతాను బోధ వినింది, తప్పుడు నిర్ణయం చేసింది. దేవుని బోధ వినింటే సరి అయిన నిర్ణయం చేసేదే. దేవుని బిడ్డలారా, మన తప్పుడు నిర్ణయాలకు మొట్టమొదటి కారణం ఏంటంటే దేవుని దగ్గర కనిపెట్టాం, దేవుని నడిపింపు కోసం కనిపెట్టాం. విల్ టేక్ ఏ ఏమనాలి, ఓన్ డెసిషన్స్, సొంత నిర్ణయాలు, లేకపోతే తొందరపాటు నిర్ణయాలు మనం తీసుకుంటాం. Never to do that. దేవుని దగ్గర మనం ప్రార్థించాలి. రెండవదిగా ఎప్పుడు మనం తప్పుడు నిర్ణయాలు చేసుకుంటామంటే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం,
భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మిక ఇంచువాడు సురక్షితముగా నుండును.
భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మికించువాడు సురక్షితముగా ఉండును. రెండవదిగా ఎప్పుడు తప్పుడు నిర్ణయాలు చేస్తామంటే భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. అంటే ఏ విషయంలో భయపడతాం మనము? మనుషులకు భయపడి మనం తప్పుడు నిర్ణయాలు చేస్తామండి. We want to please men rather than pleasing God. దేవుని సంతోషపెట్టేదానికంటే మనిషిని సంతోషపెట్టడానికి మన నిర్ణయాలు చాలా సందర్భాల్లో ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటారో, ఇది చేయకపోతే, నేను నేను ఇలా ఇలా చెప్పకపోతే వాళ్ళు ఏమనుకుంటారో. మనుషులను సంతోషపెట్టడానికి దేవుణ్ణి సంతోషపెట్టడం ప్రక్కన పెట్టేస్తాం, మనుషులను సంతోషపెట్టడానికి మన ప్రయత్నాలు ఉంటాయి. తప్పుడు నిర్ణయాల్లో రెండవ ప్రధానమైన కారణం ఏంటంటే we want to please people, ప్రజలను సంతోషపెట్టడానికి. ఏం బ్రదర్ చర్చికి రాలేదే, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే రమ్మన్నారు. ఫంక్షన్ మీరు వెళ్ళకపోతే ఆగిపోదు కదా, ఆగిపోదు. మీరు రాకపోతే మేము చేసుకోము అని ఏం వాళ్ళు ధర్నా చేయరు కదా. కానీ మనం ఎందుకో పూసుకుంటాం, అది పూసుకొని అబ్బో నన్ను పిలిచారు నేను పోకపోతే ఏమవుతుందో అంటే, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అది చూసి మనం లేటుగా వెళ్ళినా వచ్చినామని సంతోషపడతారే కానీ నువ్వు ఎందుకు లేటుగా వచ్చావు, ఎక్కడికి వెళ్ళావు, మేమంటే ఇష్టం లేదా అంత అడిగే సీన్ ఏమి ఉండదు. మనమే ఫీల్ అయిపోతాం ఏదో ఆ పిలిచారు కదా అనేటువంటి ఫీలింగ్. దేవుని బిడ్డలారా, నేను అనేటువంటి మాట ఏంటంటే మనుషులకు భయపడుట వలన సరి అయిన నిర్ణయాలు చేయలేకపోతాం మనం. వాళ్ళు ఏమనుకుంటారు ఏమనుకుంటారు ఆ ఏమనుకుంటారు దేవుని బిడ్డలారా, ఏమనుకుంటారు కాదు, నువ్వు చేసే నిర్ణయం మంచి నిర్ణయమా కాదా. మనుషులను సంతోషపెట్టకు. మనుషులకు భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. ఏమొస్తుందంట? ఉరి వస్తుందంట. ఉరి పెట్టుకోవడం మనం చూసాం. ఆత్మహత్య చేసేటువంటి వాళ్ళు ఉరి పెట్టు ఉరి పెట్టుకుంటారండి కదా. వాళ్ళే తాడు కట్టుకుంటారు, వాళ్ళే మెడకు చుట్టుకుంటారు, వాళ్ళే చేరు దన్నేస్తారు, కింద పడతారు, చచ్చిపోతారు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? మనుషులకు భయపడేటువంటి వ్యక్తి, బైబిల్ చెప్తుంది, మనుషులకు ఉరి వచ్చును. నీకై నువ్వు తెచ్చుకుంటావు, ఉరిని తెచ్చి పెట్టుకుంటావు, పెట్టుకొని ఇంకా దాంతో తనకలాడుతూ ఉంటావు. అరే పోకుంటే బాగుండు కదా, వాళ్ళతో ఆ మాట మాట్లాడుకుంటే బాగుండు కదా, ఆ వ్యక్తికి ఈ రకంగా చేయకపోయింటే బాగుండు కదా. మనుషులను సంతోషపెడుతూ తప్పుడు నిర్ణయాల్లోనికి వస్తాం. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎవరిని సంతోషపెడుతున్నాం? ఎవరిని సంతోషపెడు? నీ నిర్ణయాలు వేరొకరి సంతోషం కోసమా, దేవుని సంతోషం కోసమా? మొట్టమొదటిగా గుర్తుంచుకుందాం, దేవుని సంతోషమే మన జీవితాల్లో ప్రాధాన్యతగా ఉండాలి. దేవుని పరిశుద్ధతకు దగ్గర అయ్యేటువంటిదిగా ఉందా? వాక్యానికి దగ్గర అయ్యేటువంటిదిగా ఉందా? ప్రార్థనకు దగ్గర అయ్యేటువంటిదిగా ఉందా? ఉండాలి. అదే నీ జీవితంలో సరైన నిర్ణయం. అంతే తప్ప మనుష్యులకు భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, ఉరి వచ్చును. నీ నిర్ణయంలో మనుషులకు భయపడుతున్నావేమో. If you are giving a highest priority to a person, ఒక వ్యక్తికి నువ్వు ప్రాముఖ్యమైన స్థానం ఇచ్చేటువంటి వ్యక్తివైతే గుర్తుంచుకుందాం, you are going to take so many wrong decisions. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
నా
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞను మీరెరుగుదురు. కాగా మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మను వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము.
ఇక్కడ పౌలు ఒక చాలా రేర్గా వాడేటువంటి పదజాలను ఇక్కడ వాడుతున్నాడు. ఏంటి తెలుసా? యేసునందు హెచ్చరించుచున్నాను. చాలా తక్కువ సమయాల్లో పౌలు ఈ పదం వాడతాడండి, హెచ్చరించుచున్నాను. హెచ్చరిక జారీ చేశాడు. ఏంటి ఆ హెచ్చరిక తెలుసా? తుఫాను వస్తుంది, భూకంపం వస్తుంది, కరోనా వైరస్, అది కాదు హెచ్చరిక ఇక్కడ. ఏంటి హెచ్చరిక తెలుసా? రెండవ వచనం, మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలెను. మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలెను. చాలా సందర్భాలలో మన జీవితాల్లో ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? నేను చర్చిలోనికి వచ్చి ఆ వ్యక్తితో ఉండకుండా ఉంటే ఏమనుకుంటాడని ఆ వ్యక్తి దగ్గర ఉంటాం, ఆ వ్యక్తి దగ్గర ఉంటాం. అంటే అన్నిటికంటే మన ప్రయారిటీ ఏది ఉంటుందంటే ఆయన ఏమనుకుంటాడో, ఆమె ఏమనుకుంటాడో. కాదు కాదు, దేవుడు ఏమనుకుంటాడో అనుకునేటువంటి వ్యక్తి తన జీవితంలో తప్పుడు నిర్ణయాలు చేయడు. దేవుని సంతోషపెట్టేటువంటి వ్యక్తి, దేవుని సంతోషపెట్టేటువంటి వ్యక్తి తన జీవితంలో తప్పుడు నిర్ణయం. అందుకే పౌలు హెచ్చరిక, this is a warning and this is alarming situation to you. ఏంటి తెలుసా? మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవాలి. నడకంటే ఏంటి? జీవిత విధానం. నీ ప్రతిరోజు వ్యక్తిని సంతోషపెట్టడానికి దేవుని పణంగా పెడుతున్నావేమో, దేవుని పణంగా పెడుతున్నావేమో. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ప్రభావం కలిగిన దేవానికి స్తోత్రాలు, శక్తిమంతుడవైన దేవానికి స్తోత్రాలు, రాజాది రాజానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రం ప్రభా. హల్లెలూయా. యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, అవును తండ్రి, ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని మా ఎదురుకు తీసుకొని వచ్చావు. తప్పుడు నిర్ణయాలు మా జీవితంలో ఎందుకు చేస్తామో ఇది నన్ను అనేక విషయాలు మా ఎదురుకు తీసుకొని వచ్చారు ప్రభా. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి, మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా. ఏ ఏరియాలో మేము తప్పుడు నిర్ణయాలు చేసి నష్టపోతూ ఉన్నామో దేవా, నష్టపోవడానికి అపవాది స్కెచ్ చేశాడో ప్రభా, తండ్రి ఇది నాన్న మాతో మీరు మాట్లాడి ఉండగా నీకు వందనాలు. యేసు నామముందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నజరేయుడైన యేసు నామముందు అడుగుతున్నాను దేవా, మేమందరము ప్రభా ప్రతి విషయంలో నీ దగ్గర ప్రార్థించి నిర్ణయాలు తీసుకుందుము గాక, నీ ఆలోచన కోసం కనిపెట్టుదుము గాక, నీ ఎదుట కనిపెట్టుదుము గాక. దేవా, మంచి నిర్ణయాలు తీసుకునే విషయంలో నీకంటే ఎవరు మంచి ఆలోచనలు చెప్పగలరు ప్రభా? దేవా దేవా హవ్వ చేసిన తప్పులు మేము చేయకుండా కాపాడండి ప్రభా. ప్రతిరోజు మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నా. సొంత నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు మేము చేయకుండా ఉందుము గాక. యేసు నామమందు మీ కార్యములు జరుగునుగాక. నీ మహిమనే కోరే వ్యక్తులుగా, నీ మహిమనే ఇష్టపడే వ్యక్తులుగా మేము ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.